హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి చింత చిగురుతో నిలువు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ పచ్చడి వచ్చేసి పెరుగన్నంలో నంచుకొని తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది. అలా పెరుగన్నం లేకే కాదండి, ముద్దపప్పులో ఈ పచ్చడి వేసి కలుపుకొని తింటూ ఉంటే ఒక ముద్ద తింటే 4 ముద్దలు తినేస్తాము, అంత కమ్మగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి సమ్మర్ కదండి. ఈ సమ్మర్లోనే మనకు చింత చిగురు అనేది ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. పల్లెల నుంచి కూరగాయలు తెచ్చి ఇళ్ళ దగ్గర అమ్ముతూ ఉంటారు కదా, వాళ్ళని కానీ అడిగామంటే మనకు ఎంత కావాలంటే అంత చింత చిగురు తెచ్చిస్తారు. నేనైతే అలాగే తెప్పించుకొని చేసుకుంటానండి. అలా తెప్పించుకోవడం మీకు వీలు కాకపోతే మార్కెట్ దగ్గర కూడా అమ్ముతూ ఉంటారండి, అలాగైనా తెచ్చి చేసుకోండి. ఈ పచ్చడి వచ్చేసి కొలతల ప్రకారం చూపిస్తాను. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా చింత చిగురు తీసుకొని అందులో ఎక్కడన్నా ముదురు పుల్లలు ఉంటే తీసేసేయాలండి. నేనైతే తీసేసాను. ఈ చిగురు వచ్చేసి మాకు డైలీ కూరగాయలు తెచ్చిచ్చే అమ్మాయి దగ్గర తీసుకున్నానండి. తనకు ఎక్కువగా దొరకలేదని కొంచెమే తెచ్చిచ్చిందండి. మీకు కానీ ఎక్కువగా దొరికితే తెచ్చి కానీ పెట్టుకున్నారంటే సంవత్సరం వరకు ఉంటుంది. ఇప్పుడు ఇలా పుల్లలన్నీ తీసేసిన తర్వాత ఈ చింత చిగురిని ఒక బౌల్తో కొలుసుకోవాలండి. ఎందుకంటే ఈ పచ్చడిలో ఉప్పు కారం వేసుకునేదానికి వీలుగా ఉంటుంది కాబట్టి ఈ చిగురిని ఒక బౌల్తో కొలుసుకుందాము. నేను తీసుకున్న ఈ చింత చిగురు వచ్చేసి ఈ బౌల్తో 3 బౌళ్ళు అయ్యాయండి. ఈ 3 బౌల్ చింత చిగురికి ఇదే బౌల్తో ఎంత ఉప్పు ఎంత కారం వేసుకోవాలనేది మీకు అర్థమయ్యేలాగా ఇప్పుడు చూపిస్తాను. ఇలా తీసుకున్న ఈ చింత చిగురులో నీళ్లు పోసి 1-2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మరీ 4-5 సార్లు ఏం కడగనవసరం లేదండి, ఎందుకంటే ఈ ఆకుకి మందులు ఏం కొట్టరు కాబట్టి 1-2 సార్లు కడిగితే చాలు. అది కూడా ఈ ఆకు మీద ఉండే దుమ్ము ధూళి పోవడానికి కడిగితే చాలు. ఇలా కడిగిన ఈ ఆకుని ఒక జల్లిగిన్నెలోకి తీసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకున్నామంటే ఆ ఆకులో ఉండే ఎక్స్ట్రా వాటర్ అంతా పోతాయి. కాబట్టి ఈ ఆకంతా ఒక జల్లిగిన్నెకి తీసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. 5 నిమిషాల తర్వాత ఈ ఆకుని ఒక క్లాత్ మీద ఫ్యాన్ కింద ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకోవాలి. మరీ ఎక్కువసేపు ఆరనవసరం లేదండి, జస్ట్ ఆ ఆకు మీద ఉండే తడిపోయేంత వరకు ఆరబెట్టుకుంటే చాలు. ఎందుకంటే ఈ ఆకు ఏంచినప్పుడు తడి ఉండకూడదండి. తడితో పాటుగా నా ఆకు ఏంచామంటే పచ్చడి అనేది నిలువ ఉండదు. కాబట్టి తడి లేకుండా ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకోవాలి. చూశారు కదా, ఇలా ఆరాలి. మరి ఎక్కువసేపు కూడా ఆరనవసరం లేదండి, ఇలా ఆరితే చాలు. ఒకవేళ ఇంకా తడి ఉంది అనుకుంటే దీనిపైన ఇలా క్లాత్ వేసి అద్దామంటే ఆ తడి అనేది క్లాత్ కంటుకునేస్తుందండి. ఇలా ఆరిన ఈ చింత చిగురిని ఒక ప్లేట్లో కానీ లేదా ఇలా జల్లిగిన్నెలో కానీ తీసుకొని పక్కన పెట్టేసుకుందాము.
ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీలు పెట్టుకొని అందులో ఒక స్పూన్ మెంతులు వేసి సన్న మంట మీద దోరగా ఎంచుకోవాలి. మెంతులు సరిగ్గా వేగలేదు అనుకోండి, పచ్చళ్ళ వేసినప్పుడు పచ్చడి చేదు అనిపిస్తుంది. కాబట్టి మెంతులు సన్న మంట మీద బాగా దోరగా ఎంచుకోవాలి. ఇలా వేగిన వీటిని ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇదే బాండెట్లో మనము చింత చిగురు ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతో అరకప్పు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులో ముందుగా మనం కడిగి ఆరబెట్టుకున్న చింత చిగురు వేసి బాగా మగ్గనివ్వాలి. ఇది మగ్గడానికి పెద్ద టైం ఏం పట్టదండి, ఒక 2-3 నిమిషాలకే మగ్గిపోతుంది. కాబట్టి ఇలా సన్నమంట మీద కలుపుతూ మగ్గించుకోవాలి. చూసారు కదా, ఒక 3 నిమిషాలకే మనకు చింత చిగురు బాగా మగ్గిపోయిందండి. ఇలా మగ్గాలి. ఇప్పుడు స్టవ్ ఆపి దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు దీనికోసం తాలింపు వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో చింత చిగురు ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతో అరకప్పు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను పచ్చెనగపప్పు, ఒక స్పూన్ వచ్చేసి మినప్పప్పు, ఇలా అన్నీ వేసి ఈ మినప్పప్పు పచ్చెనగపప్పు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. చూసారు కదా, ఇలా వేగాలి. మరి ఎక్కువసేపు వేగిందంటే ఇందులో మనం ఎండుమిరపకాయలు, తర్వాత కరివేపాకు, ఇంగువ అన్నీ వేసే లోపల ఈ పప్పులు మాడిపోతాయండి. కాబట్టి ఈ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత ఇందులో ఒక 4 ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ ఇంగువ. ఇంగువ వేయడం వల్ల పచ్చడి మంచి టేస్ట్ ఉంటుంది. తర్వాత కరివేపాకు వేసి ఈ కరివేపాకు కాస్త చిటపట్లాడి ఇంగువ పచ్చివాసన పోయేంత వరకు ఎంచుకోవాలి. అవి వేగే లోపల ఇందులో వేసిన మినప్పప్పు, పచ్చెనగపప్పు బాగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆపి ఈ పప్పుని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు వేసి ఈ మెంతుల్ని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే జార్లో మనము చింత చిగురు ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో పావు కప్పు కల్లుప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనము పచ్చడి కొంచెమే చేస్తున్నాం కాబట్టి ఈ ఉప్పు అలాగే వేసి మిక్సీ పడుతున్నానండి. ఎక్కువగా చేసుకునేట్టుగా ఉంటే ఉప్పుని ఎండలో ఎండబెట్టుకొని మిక్సీ పట్టి వేసుకోండి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఈ ఉప్పును కూడా వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే జార్లో వచ్చేసి మనము చింత చిగురు ఏ కప్పుతో తీసుకుంటున్నామో అదే కప్పుతో అరకప్పు ఎల్లుల్లి తీసుకొని కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఈ ఎల్లుల్లిపాయలు మరీ పై పొట్టు తీయనవసరం లేదండి. వాటికుండే ముసుగులు తర్వాత తోకలు తీసేసి ఆ పొట్టుతో పాటు కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. కొంతమందికి ఈ ఎల్లుల్లి ఫ్లేవర్ పడదండి, అలాంటి వాళ్ళు ఇందులో సగం వేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, ఇలా కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మగ్గించి పెట్టుకున్నాం చూడండి, చింత చిగురు తీసుకొని చల్లారిందో లేదో చెక్ చేసుకోండి. బాగా చల్లారింది. ఇది చల్లారితేనే మనము ఈ పచ్చడి కలుపుకోవాలి, వేడి మీద కలపకూడదు. ఇప్పుడు ఇందులో చింత చిగురు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు కారం వేసుకోవాలి.
తర్వాత ముందుగా మనము ఏంచి పొడి చేసి పెట్టుకున్న మెంతు పొడి, తర్వాత మిక్సీ పట్టుకున్న ఉప్పు, తర్వాత కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్న ఎల్లుల్లి మొత్తం వేసేసుకోవాలి. ఇలా వెల్లుల్లి అంతా వేసేసిన తర్వాత ఇవన్నీ చింత చిగురులో కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా కలిపిన ఈ మిశ్రమాన్ని ఒక డబ్బాలో కానీ లేదా గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నామంటే సంవత్సరం వరకు నిలువ ఉంటుందండి. మనకు ఎప్పుడు పచ్చడి కావాలంటే అప్పుడు కొంచెం తీసుకొని తాలింపు పెట్టుకొని తినొచ్చు. నేనైతే ఇప్పుడు కొంచెమే చేస్తున్నాను కాబట్టి పచ్చడి మొత్తానికి తాలింపు వేసేస్తున్నాను. మనం ముందుగా తాలింపు పెట్టుకున్నాం చూడండి, అది బాగా చల్లారింది. ఇప్పుడు ఆ తాలింపుని ఇందులో వేసేసుకోవాలి. మనం ఎప్పుడు నిలువు పచ్చడి చేసుకోవాలనుకున్నా తాలింపు మాత్రం బాగా చల్లారిన తర్వాతే వేసుకోవాలండి, వేడి మీద వేసుకోకూడదు. వేడి మీద కానీ వేసుకున్నామంటే పచ్చడి పాడైపోతుంది. కాబట్టి తాలింపు బాగా చల్లారిన తర్వాతే పచ్చడిలో కలుపుకోవాలి. ఇలా తాలింపు వేసి ఈ పచ్చడిలో కలిసేలాగా బాగా కలుపుకొని ఒకసారి ఉప్పు చూసుకోవాలి. ఉప్పు కానీ తక్కువైతే ఈ స్టేజ్లోనే వేసుకోండి. కారం తక్కువైనా వేసుకోవచ్చండి. మనం కొలతల ప్రకారం వేసాం కాబట్టి ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు దీన్ని ఒక డబ్బాలో కానీ లేదా గాజు సీసాలో కానీ స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఒక 3 నెలల వరకు నిలువ ఉంటుందండి. సంవత్సరం వరకు నిలువ ఉండాలి అనుకుంటే తాలింపులో పచ్చెనపప్పు కానీ మినపప్పు కానీ కరివేపాకు, ఎండుమిరపకాయలు, అలాగే ఇంగువ ఇవన్నీ లేకుండా ఆవాలు, జీలకర్ర మాత్రమే వేసి తాలింపు వేసుకోండి. సంవత్సరం వరకు నిలువ ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, చింత చిగురు నిలువు పచ్చడి రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. కొలతల ప్రకారం చూపించాను కాబట్టి ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా ఈ పచ్చడి తయారు చేసుకోవచ్చు. మనం పచ్చడి అంతా గిన్నెలోకి తీసిన తర్వాత బాండిట్లో కొంచెం అన్నం వేసి కలుపుకొని తిని చూడండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. మనం ఆవకాయ పెట్టి జాడీకి తీసేసిన తర్వాత లాస్ట్ గిన్నెలో కొంచెం అన్నం వేసి కలుపుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందో, ఈ పచ్చడి తయారు చేసి గిన్నెకి తీసిన తర్వాత అన్నం కలిపి తింటే అంత కమ్మగా ఉంటుందండి. ఇలా కలిపిన అన్నం మా పిల్లలకి చాలా ఇష్టం అండి. కాబట్టి నేను ఏ నిలువు పచ్చడి చేసినా లాస్ట్ ఇలా అన్నం వేసి కలిపి మా పిల్లలకి పెడుతూ ఉంటాను. ఇంతే ఫ్రెండ్స్, ఈ చింత చిగురు నిలువు పచ్చడి మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.